హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి apartment flat, two B H K apartment flat, main రోడ్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. ఎవరైతే మెయిన్ రోడ్కి నియర్ బై అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నారో వారికి this is the best flat అండి. ఈ విధమైన ఎంట్రన్స్ సెక్యూర్డ్ గ్రిల్స్తో ఇండిపెండెంట్ ఫ్లోర్గా ఉన్నటువంటి ఫ్లాటు. ఫ్లోర్కి టూ రెండు మాత్రమే ఉంటాయండి. టూ బిహెచ్కేలు రెండు. ఒకటి ఇది కనపడేటువంటిది మనకు రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. హాలు ఎంట్రన్స్లో ఈ విధమైన లార్జ్ స్పేస్ అయితే హాల్ ఉంటుంది. పెద్ద హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అండి. తూర్పు ఫేసింగు, ఉత్తరం నడక కలిగినటువంటి ఫ్లాటు. మెయిన్ రోడ్కి నియర్ బై ఉంటుంది. ఈ ప్రాంతంలో గజం డెబ్బై వేల పైన జరుగుతున్నటువంటి గజం మార్కెట్ జరుగుతుంది. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఐదు వేలు అయితే చెప్తున్నారండి. దీనిలో స్లైలీ బార్గెన్ ఉంటుంది. అంటే దాదాపుగా టూ బిహెచ్కే పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ విత్ కార్ పార్కింగు డెబ్బై లక్షలు అయితే పడుతుందండి. ఈ ప్రాంతంలో ల్యాండ్ మార్కెట్, అదేవిధంగా అపార్ట్మెంట్స్ కొత్త కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయన్నటువంటి వాటి యొక్క వాల్యూస్ తెలిస్తే అవగాహన ఉన్న వారికి బాగా ఇది అయితే ప్రైసు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఐదు వేల ఎస్ఎఫ్టీ అనేది మనకి వసంతరాయపురం, శ్రీనగరు, నెహ్రూ నగరం మొదలగు ప్రాంతాల్లో మనం చూస్తున్నటువంటి కన్స్ట్రక్షన్స్ కూడా దాదాపుగా ఐదు వేలు అయితే ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్ జరుగుతుంది. వాటితో పోల్చుకుంటే this is the best location. That ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్కి వాక్వే డిస్టెన్స్లో ఉంటుంది. ట్రాన్స్పోర్టింగ్ కానీ, ప్రొవిజన్స్ కానీ, స్కూల్స్ కానీ, మాల్స్ కానీ, కాలేజెస్ కానీ అన్నిటికీ కూడా అందుబాటు లొకేషను. ఎస్ఎఫ్టీ ఐదు వేల పై మాట జరుగుతున్నప్పటికీ కూడా ఇది అయితే మనకి ఐదు వేలు అయితే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్కి నియర్ బై ఉన్నటువంటి ప్లాట్ అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్ బాత్రూము, అదేవిధంగా మంచి వెంటిలేషన్ కలిగినటువంటి బాల్కనీ స్పేస్లు, సపరేట్ డైనింగ్ ఏరియా, అదేవిధంగా కిచెను, పూజా స్పేసు, వాష్ ఏరియా. వెరసి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఈ ప్లాటు పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఐదు వేలు చెప్తున్నారు. దాదాపుగా డెబ్బై లక్షలు పడేటువంటి ప్లాటు. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉందండి.
ఈ ప్రాంతంలో న్యూలీ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఐదు వేల పైన మార్కెట్ జరుగుతున్నప్పటికీ కూడా ఇది మనకి ఐదు వేలు అయితే మెన్షన్ చేశారు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ ఉంది. ఇది అమరావతి రోడ్డు అన్నపూర్ణ నగర్లో అయితే వస్తుంది. ఇది కిచెన్ స్పేస్ అండి. మంచి లార్జ్ స్పేస్తో ఉంటుంది. కిచెన్ కూడా స్పేషియస్గా ఉంటుంది విత్ ఫుల్ మాడ్యులర్ కిచెను. ఇది వాష్ ఏరియా అండి. రోడ్డు ఫేసింగ్తో ఉన్నటువంటి ప్లాట్ ఇది. తూర్పు వాకిలి, ఉత్తరం నడక with car parking space. Main రోడ్డుకి వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. More videos రాబోతున్నాయి. Please subscribe Vasu Properties. Thanks a lot friends.